Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మిషన్ రిపేరింగు. చాలామంది ఈ మిషన్ అయితే వాడతారు, కానీ పల్లెటూరులో ఎక్కడైనా సరే మిషన్ ఏదైనా ప్రాబ్లం వస్తే అది బయట సిటీకి అయితే వెళ్తారు. అలాంటి ప్రాబ్లం లేకుండా ఎలా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా మిషన్ అనేది సౌండ్ ఎక్కువ వచ్చినా, మనం తిప్పే చక్రం కొంచెం గట్టిగా తిరిగినా, మనం ఇది కనిపిస్తుంది కదా ఈ సెట్టు బాపిని పెడతాం. ఈ సెట్లో ఇందులో అనేది దారం ముక్కలు ఉండిపోతే అలా సౌండ్ ఎక్కువ వస్తుందండి. చక్రం కూడా గట్టిగా తిప్పాల్సి వస్తుంది, స్మూత్గా తిరగదు. అలాంటప్పుడు దీనికి 2 బోల్ట్లు ఇస్తారు, అది తీసేసుకుంటే ఈ సెట్ బయటకు వచ్చేస్తుంది. ఈ వెనకమాల ఇంకో నట్టు ఉంది, ఇప్పుడు నేను బిగించాను కదా, అది తీసుకుంటే దాంట్లో దారం ముక్కలు అనేవి మనకు కనిపిస్తాయి. తీసుకుని ఆయిలింగ్ చేసుకుని బిగించేసుకుని ఎలా ఉందో అలా బిగించేసుకుని మళ్ళీ మిషన్కి అనేది స్క్రూ డ్రైవర్తో మనం బిగించేసుకుంటే మిషన్ అనేది స్మూత్గా జరుగుతుందండి. 2 రోజులకు ఒకసారి అయినా సరే ఆయిలింగ్ చేయాలి మిషన్ మొత్తం, అప్పుడు మనకి ఎలాంటి సౌండ్ రాదు. ఇది మిషన్ అనేది స్మూత్గా వెళ్తూ ఉంటుంది, అసలు రిపేర్ అంటూ ఏమి ఉండదండి. ఈ మిషన్ వచ్చేసి నేను 2006 నుంచి వాడుతున్నానండి. ఇప్పుడు వరకు ఎలాంటి రిపేరు లేదు. ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే నేనే సాల్వ్ చేసేసుకుంటాను. Please subscribe.